ఊ అంటావా మామ, ఊ, ఊ. అబ్బా, ఇట్లా ఒకనే కూర్చొని మనశ్శాంతిగా మందు కొడతంటే ఆహా. కానీ జతకి ఇంకో రెండుంటే ఈ వాతావరణానికి ఊ అంటావా మామ, ఊ ఊ అంటావా మామ అనుకుంటా మందు తాగితే స్వర్గమే. అబ్బా, ఎవరబ్బా ఈ టైంలో? అన్నా నమస్తే అన్నా.
మస్తాన్, ఏం చేస్తాండావు?
అన్నా మందు కొడతానన్నా.
అవునా?
ఒక్కన్నా, ఎవ్వరు లేరు.
నేను వస్తే ఎవరు చూడరా ఆడ?
నా నువ్వు రా అన్నా, నిన్నెవరు కనుక్కుంటారు కానీ.
Okay okay.
నువ్వు రా అన్నా, నీ గ్లాస్ నేను రెడీ చేస్తారన్నా.
ఓకే. ఓకే ఓకేలే.
కాబో అని గోవా మందు తెచ్చినా అన్న, బ్రహ్మాండంగా ఉంటుంది. నువ్వు వచ్చేసానా చెప్తాను.
ఓకేలే ఓకేలే మస్తాన్, ఒక 20 నిమిషాల్లో వస్తా. సైలెంట్గా చక్కగా వచ్చేస్తా పైకి.
ఎంజాయ్ చేద్దాం రా.
అబ్బా, ఫుల్గా ఉందప్పా.
నా రా అన్నా. బా అన్న, ఏమి టయానికి ఫోన్ చేసినావు తెలుసా? ఒక పెగ్గు పడింది, నువ్వు ఫోన్ చేసినావు అంతే.
కాదురా, గ్లాసులోకి పోసి పెట్టినావు అప్పుడే.
అయ్యో, ఇంకా నువ్వు ఫోన్ చేస్తే నీకు ఆ మాత్రం మర్యాద చేయనా నేను?
ఏం మందురా ఇది?
నా గోవా నుంచి తెప్పించిండే బ్రాండీలన్నా ఇది.
లే, దానికన్నా నేను రమ్మనండి. అబ్బా, చీర్రా.
చేస్.
గ్లాస్ పాలు కొట్టావా?
లేదులేన్నా. మంచిగా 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 ఇదిగో. పట్టు పట్టు.
ఏం ప్రేమరా నీకు నేనంటే.
బా బా.
బా, ఎంత లెక్క ఖర్చు అయినా కూడా తెచ్చినావురా నువ్వు.
వేరే వాళ్ళు తెచ్చింటే పిక్కుంటేనా? ఏముంది లేనా, నీకోసం ఆ మాత్రం చేయలేనా?
చేస్తారా లే. నీకు భలే ప్రేమరా నేనంటే.
ఆ? ఏందన్నా నువ్వంటే నాకు? తాగునా, ఈ బాటిల్ అయిపోలే చూడు ఈరోజు. అబ్బా.
ఏ, బొరుగులు యాడ తెచ్చినారా? భలే ఉన్నాయి.
చేపించిండేదన్న అవి.
అవునా?
ఇంట్లో చేపించిండేటివి.
Thanks రా, నేను ఇంట్లో ఉంటేనే తినేదిరా.
లేదు, అదే పనిగా చేపించిండేటినా. ఏమంటే చెప్పలే, ఇంట్లో తాగేకని చెప్తే ఇంక నా భార్య మెడతో కొడుతుంది నన్ను. ఇంట్లో తాగేకని చెప్తే ఇంక నా భార్య మెడతో కొడుతుంది, అందుకోసం చెప్పలే. ఊరికే బొరుగులు తింటానని చెప్పేసి మడసానం ఎవరికి తెలియకుండా ఈడొచ్చి కూర్చొని తాగుతున్నా.
లే, అంత కిక్కెక్కుతుందిరా మస్తాన్గా.
బాటిల్ అయిపోలే ఈరోజు.
లే, నువ్వు ఊరుకో పోయ్ తాగేటప్పుడు.
తిన్నా ఏందన్నా ఉత్తది తాగుతున్నావు?
లేదురా,
ఆ?
తలకెక్కుతుందిరా.
బ్రహ్మాండంగా ఉంది లేనా, మంచి మందు. తిను తిను. డైరెక్ట్ రాయిది, నీళ్ళు గీళ్ళు పోసేది అవన్నీ ఏం లేవు.
ఏ మస్తానుగా నువ్వు బలి దొంగనా కొడుకురా, ఏ మస్తానుగా నువ్వు బలి దొంగనా కొడుకురా.
ఏందన్నా నువ్వు ఒక పెగ్గు పడితేనే నన్ను దొంగనా కొడుకు అంటావు నువ్వు?
అంటే ప్రేమతో రా.
ప్రేమతోనా?
అవును.
ప్రేమతో అయితే ఓకేలేనా, అదే పనికి ఏం కాదు కదన్నా.
నేను ఎంత తాగినా కరెక్ట్ రా, నీ మాదిరి కాదు, లుచ్చా నా కొడుకు కాదురా, లుచ్చా నా కొడుకు కాదురా.
అంటే నన్ను ఏంది అట్లంటావు నువ్వు అని ఇంకా నువ్వు మనం ఒక ఏందో లేనా, ఏం మాట్లాడాలో నాకు అర్థం కాలేదు.
నేను ఆల్రెడీ రెండో పెగ్గు పోసుకుంటారా, నేనేం తిక్కొని కాదు.
సర్లేనా, ఇట్లా మంచిగా ఉంటే బాగుంటుందా?
మంచిగా ఉంటే బాగుంటుంది. లే మస్తానుగా నువ్వు నన్నే మోసం చేయాలనుకున్నావారా?
నా ఏంది నా రెండు పెగ్గులు కూడా సరిగ్గా తాగలేదు, ఏరా పోరా అంటాను అప్పుడే నువ్వు నన్ను.
లే నార్మీ వాయ్, నువ్వు తాగిండేది రెండు మూడో పెగ్గులు, ఇది నాది నాలుగో పెగ్గు.
ఆ?
ఈ కాపు మందు గోవాలను తాగలేదారా, వైట్గా ఉంటుంది. నా కొడక దీంట్లోకి వేరేది పోసుకొని వచ్చి కనుక్కోలేనేవ్వా.
ఏందో లేనా, నాకు వాళ్ళు ఇచ్చిండేది నేను ఇచ్చినా, నేను ఏం చేస్తున్నా, నాకేం తెలుసున్నా?
అయినా నిన్ను ఎట్లా నమ్మాలరా నేను?
ఇన్నేళ్ళ నుంచి నమ్ముతున్నా కదన్నా, యానా పొద్దున్న మోసం చేసినా నాన్న నేను నీకు?
చేయలేదారా నువ్వు?
నేనెప్పుడు చేసినా అన్నా?
సెవెంత్ క్లాస్లో నాకు ఒక మార్కు తక్కువ వచ్చేటట్లు రాసిచ్చినవరా నువ్వు? లే
నా నువ్వు 10 సంవత్సరాల నుంచి నువ్వు ప్రతిసారి ఫెయిల్ అవుతా అంటే నేను కదన్నా నేను నీకు రాసిచ్చిండేది. నా పక్కన పడితే నా పేపర్ పక్కన పెట్టి నీ పేపర్ కదన్నా నేను రాసిండేది. విశ్వాసం లేదన్నా నీకు రొంత కూడా.
మళ్ళీ నీకన్నా నాకు ఒక మార్క్ ఎట్లా తక్కువ వచ్చిందిరా?
కాదు, నన్ను పాస్ అయిన దానికి సంతోషపడు ఏడోను. నేను రాసిచ్చి ఇంకా నాకు 4 మార్కులు తక్కువ వచ్చాయి ఇచ్చినాయి, నాకంటే నీకే ఎక్కువ వచ్చినాయి.
ఫు, సిగ్గులేని నా కొడుకురా నువ్వు.
అయినా మందు తాగితే ఏందన్నా నువ్వు ఇట్లా మొదలు పెడతావు? తాగు తాగు.
లే నేను తాగినా నువ్వు లేవు చూడు, చెప్తాను ఈరోజు నా చేతిలో.
నా అవన్నీ వద్దులేనా, మనం ఏదో మనశ్శాంతిగా మందు తాదామని చెప్పి పిలిచినా నేను ఎక్కినా ఎంత బాగున్నాను చూడు.
కాదురా, సెవెంత్ క్లాస్లో వేరే పిల్లో నేనేను కొడితే నీకెందుకులే, నేనేను కొడితే నీకెందుకులే, నీకెందుకు పోయి నాతో పని?
ఆ. అబ్బో! నా ఎప్పుడో చిన్నప్పుడు వచ్చింది ఇది. ఏంది నా ఇప్పుడు నువ్వు నన్ను కొట్టుకుంటా, నువ్వు తాగి ఇట్లా చేసేది పద్ధతి కాదనా ఇది.
మళ్ళీ లేకపోతే కొడుక లే, నేను తాగినా కరెక్ట్ రా, నీ మాదిరి లుచ్చా కాదు నేను, రా, నీ మాదిరి లుచ్చా కాదు నేను. లే ఎంత లోఫర్ నా కొడుకలేరురా నీ ఎంత లోఫరు.
అబ్బా అబ్బా, నేనేం చేసినా అన్నా తాగి ఇట్లా కొడతాను నన్ను ఇప్పుడు?
కాదురా, నా మీదకి నలుగురు వస్తే 8th క్లాస్లో నువ్వు ఒక్కరిని అడ్డుకుంటావారా?
నన్ను నేను కదన్నా నిన్ను కాపాడిండేది.
ఏం కాపడినావురా?
ఏంది నన్న ప్రతిదీ చేసేది నేను, నువ్వు కొట్టేది ఇప్పుడు నువ్వు తాగిట్లా నన్ను కొట్టేది బాగాలేదన్నా.
లే
అయినా చిన్నప్పుడు ఎప్పుడు అయిపోయిండేది, ఇప్పుడు ఏం నీ వయసు ఎంత నా వయసు ఎంత, నువ్వు మాట్లాడేది ఏందిన్నా?
లే లే, నేను తాగితేనే రా నాకు గుర్తొచ్చేది.
నిన్ను తాగే పిలిచినాను చూడు, నా చెప్తా నేను కొట్టుకోవాలా ఫస్ట్.
లే, నన్ను పిలిచమని అన్నారా నిన్ను?
అన్న నువ్వేం పిలిచమని నన్ను చెప్పలేదు, నాదే తప్పు అయిపోయింది, నన్ను క్షమించు, నా చెప్పు తీసుకొని నేను కొట్టుకుంటా.
లోఫర్ నా కొడుకు. ఏందిరా గోడంబి తెప్పించింటావు అనుకుంటే బొరుగులు తెప్పిస్తావా?
నన్ను స్తోమతకు తగ్గట్టు తెప్పించిన అన్న, నేను సంపాదిస్తాను నాన్న.
లే లే, నీకు చెప్తానా, నన్ను చదువుకునేటప్పుడు అంతా మోసం చేసిండేది నువ్వేరా.
నా నన్ను నీ పరీక్షలన్నీ రాసిండేది నేను, నిన్ను పాస్ చేయించిండేది నేను. నువ్వు మళ్ళీ ఇంకా అవన్నీ చిన్నప్పుడు గురించి ఎత్తద్దు చెప్తాన్నా.
నాకు లే, నాకు తాగినప్పుడు చిన్నప్పుడుగా గుర్తొస్తా. ఏం చేస్తావురా? కొడతావారా నువ్వు? కొడతావారా నువ్వు?
ఏడ మనిషి నా నువ్వు ఏడోను.
ఈడ నీ లోఫర్ బుద్ధి ఇప్పుడు చూపిస్తావు కదా.
నేనేం చేసినానా? నా మందు నేను తెచ్చుకుంటానా, నేను తాగుతానా?
కాదురా, నేను బొరుగులు తింటే నువ్వు బొరుగులు తినాలా, నువ్వు చిప్స్ తింటావు నా కొడక నువ్వు.
నన్ను నీకు యాది ఇష్టం అది తిన్నా, నన్ను ఎందుకు రోపిస్తావు నువ్వు?
నేను తినివే నువ్వు తినాల వాయ్.
నువ్వు ఎక్కడ శాడిజం నా ఇది?
నాది శాడిజం కాదురా, మంచితనం.
దీన్ని మంచితనం అనరు, శాడిజం అంటారు. తింటాలే, అదిగో తింటాను. అయ్యో
నేను చెప్పినాక తినక సిగ్గులే.
నా ఈ పక్క నుంచి వస్తే ఆ పక్క నుంచి వస్తావు, ఆ పక్క నుంచి వస్తే ఈ పక్క నుంచి వస్తావు, నేను ఏం చేయాలి ఇప్పుడు చెప్పు?
లే నీకు చెప్తాను, లే పాపర్ నా కొడక, నువ్వు క్లాస్లో నాకు ఆబ్సెంట్ వేయించినది కూడా గుర్తుకొస్తుంది.
ఇదిగో ఇదిగో నన్ను మర్యాదగా మాట్లాడినా ఏంది నా పాపర్ నా కొడుక లోపర్ నా కొడుక?
లే, నువ్వు ఆబ్సెంట్ వేసినావా లేదారా నువ్వు?
నన్ను నీ బదులు ఆబ్సెంట్లు వేసుకుంటేది నేను, నీ బదులు ప్రజెంట్ వేయించిండేది నేను. అన్ని రివర్స్ చెప్తావు నువ్వు, ఒక్కటి కూడా చక్కగా చెప్పవు.
నేను రివర్స్ చెప్తానా అంటే నేను తాగిపోతానే, అంటే నేను తాగిపోతానే.
మళ్ళా లేకపోతే నన్ను నేను తాగబోతా నేను అనలేదన్నా, నువ్వు అనవసరంగా ఊహించుకోవద్దు.
మళ్ళా మళ్ళీ ఏం నువ్వు అనిండేది?
అన్న తొందరగా తాగు నా పోదాం అక్కడ ఏంది పంచాయతీ మనకి.
నాకు ఇంకా తాగాలనుందిరా, ఈరోజు రాత్రి వరకు ఈడే.
నువ్వు తాగు, నాకేం వద్దు. కానీ అయినా నువ్వు మా ఇంటికాడికి వచ్చి ఇట్లా మాట్లాడేది నువ్వేం పద్ధతిగా లేదనా?
కాదురా మస్తాన్, నీ పెళ్లి రోజు, నీ పెళ్లి రోజు ఏం చేసినావురా?
పెళ్లి చేసుకున్నా ఏం చేస్తా? పెళ్లి చేసుకున్నా ఏం చేస్తా?
కాదురా, మటన్ బిర్యానీ అని చెప్పి నీకు సపరేట్ పెట్టిస్తానని నా కొడుకు బద్దిలో కూర్చోబెడతావా నువ్వు?
నా ఏందో టెన్షన్లో అయిపోయింది లేనా నీకు.
మళ్ళీ లే, సిగ్గుండి బతుకురా నువ్వు. స్నేహం అంటే ఇదేనారా?
నా మటన్ బిర్యానీ కూడా నువ్వు అంత అది.
లే లే మస్తానుగా, నేను తాగినానని కాదు, నువ్వు రొంత మర్యాదగా ఉండు చెప్తాండా.
ఇంకేటికి నా నీకు మర్యాద ఇచ్చేది? నా జీవితమే నిన్ను నమ్ముకొని నా జీవితమే సంకనాకి పోతుంది. ఇంకేటికి మర్యాద ఇంకా?
సిగ్గులేని నా కొడుకు. అయినా మస్తాన్గా నువ్వు అంటే నాకు చాలా ప్రేమరా.
ఇట్లా ప్రేమ వద్దులేన్నా, దీని బదులు నేను సచ్చేది మేలు నువ్వు చూపించే ప్రేమకి.
లేదు లేరా, ఊరికే ఏదో తాగినప్పుడు రోజు గుర్తుకొచ్చి అట్లా అన్నా లేరా, నువ్వేమనుకోవద్దు. తాగు తాగురా తాగు.
సర్లేన్నా.
ఏడో ఉద్దరుగా పిక్కొచ్చుకొని మందు తాగి నా కొడుకు ఎంత యాక్షన్ చేస్తున్నాడు చూడు. ఏడో ఉద్దరుగా పిక్కొచ్చుకొని మందు తాగి నా కొడుకు ఎంత యాక్షన్ చేస్తున్నాడు చూడు. లోఫర్ నా కొడుకు.
నా తాగమని చెప్పేది నువ్వే, తిట్టేది నువ్వే. నా రోంత కూడా కైపు ఎక్కువకుండా ఉంది నా నాకు నువ్వు మాట్లాడే మాటలకి రోంత రోంత.
లే, నా ఇష్టం వచ్చినట్లు మాట్లాడతా. ఇప్పుడేం రా నీ కథ? ఏం నీ ఇంటికి వచ్చినా నన్ను కొట్టిస్తావా నువ్వు? నీ ఇంటికి వచ్చినా నన్ను కొట్టిస్తావా నువ్వు?
నా నేను ఆ మాట అన్నా అంటే అన్నా నీ మీద నువ్వు అన్నా నువ్వు లేనిపోనివన్నీ అసలు చెప్పనే చెప్పొద్దు నా.
ఆ? మళ్ళీ ఏమిరా?
ఇది మా ఇంట్లో ఏదో పైన కూర్చున్నావు, గట్టిగా అరిస్తే కింద వినపడుతుంది. ఇంకో నాకు ఊరికనే
లే నేను అరిసేదే, అరసద్దన్నావు కదా అరిసేదే. నేను అరిసేదే, అరసద్దన్నావు కదా అరిసేదే. నా
నా ఇంట్లో తెలిస్తే మర్యాద పోతుంది నా, నీకు మొక్కుతానా నేను.
లే లే, మా వంశం మేము పాలేగలం రా మేము. లే పాలేగలమా?
కాన్లన్నా నువ్వు తోపులు తురుములు పాలేగాళ్ళు అంతా మీరే సరేనా?
ఏందిరా అంటే నువ్వు పాలేగలని చెప్తే మేము పాలేగలని ఒప్పుకోవాలా? అంటే నువ్వు పాలేగలని చెప్తే మేము పాలేగలని ఒప్పుకోవాలా?
నేనేడు చెప్తున్నా, నువ్వే కదా నా చెప్పిండేది.
వా రేపు భలే మస్తాన్. లే నువ్వు ఇంకా రేపటి నుంచి నా స్నేహం పట్టద్దురా. నువ్వు
నేను ఏమన్నా అంటే నువ్వే కదా నా చెప్పిండేది. నువ్వు చెప్పిన దానికి నువ్వు తానా అంటే నేను తందానా అంటున్నా. నేనేమన్నా ఒక మాట మాట్లాడితేనా ఎక్స్ట్రా? ప్రతిసారి నాతో ఇట్లా తాగేది, రాత్రంతా నన్ను తిట్టేది, లేదంటే కొట్టేది, పొద్దున్నే మాటికొచ్చి లే మత్తాను అనేది, పొద్దున్నే మాటికొచ్చి లే మత్తాను అనేది.
నేనారా? లే రేపటి నుంచి నీ ఇంటికాడికి వస్తాడురా.
ఎన్నిసార్లు ఇట్లా చెప్పినావు? ఇప్పటికే 1,00,000 సార్లు చెప్పింటావు ఇట్లా.
నేనా?
నువ్వే.
నేను
మళ్ళీ ఇంకెవరు నేను లేకపోతే?
నేను మాట తప్పినానా?
నువ్వు మాట తప్పినావు నేను అనలేదు లేనా. నువ్వు మళ్ళా దానికి ఏందో ఇది పెడతావు నువ్వు.
లే మందు ఎప్పుడు సిగ్గు లేకుండా తాగలరా నీ చెప్పినా ఇలా. లే
నా కింద ఎద్దునా ఏమంటే నువ్వు
ఏమేమి మీ నాయన గంటారా ఇది? మీ నాయన గంట
అన్న అట్లా కాదన్నా, మళ్ళీ ఎత్తుకోలే కదన్నా. మనం నేను నా ఇంట్లో కదన్నా నేను తాగిన.
నా నేను తాగినా నేను తెలిస్తే ఇంట్లో అంతా రగడ రగడ అవుతుంది నా.
ఏం చేస్తారా? కొడతారా? లేరా, పదాం పరం ఇంట్లోకే. లే, మీ ఇంట్లో వాళ్ళతో తెలుసుకుంటారు, రమ్మని లే.
నా నీకు ముక్కుతానా? నన్ను ఎందుకు టార్చర్ పెడతావునా నువ్వు? నన్ను ఎందుకు టార్చర్ పెడతావునా?
నువ్వా పెడతాండేది నేనారా? లే, నా ఇంతకు నేను ఫోన్ చేస్తే మందు తాగుదురు అని చెప్పి చెడబెట్టిండేదే నువ్వేరా నన్ను. నా జీవితాన్ని నాశనం చేసిండే దాంట్లో మొదటి రకం నా కొడుకు ఎవరంటే మస్తాన్ గాడే.
నిన్ను జీవితాంతం నేను బతికించుకుంటూ వస్తే ఈరోజు నన్ను నీ జీవితం నేను నాశనం చేసినానంటావు.
లే, తాగినప్పుడు ఖచ్చితంగా నిజాలు బయటకు వస్తారా? నీ మాత్రం నీ నిర్ణయాలు కాదురా లే.
నా మందు తాగి నన్నే తిడుతున్నావు చూడు, నువ్వు చాలా గొప్పను అన్నా, నువ్వు చాలా గొప్పను నువ్వే.
ఎవర్రా? లే, రేపు ఎన్ని ఫుల్ బాటిల్ కావాలో ఎత్తుకొచ్చుకుందిరా, లారీ తెచ్చుకోరా. లే, లారీ తెచ్చుకోలే.
నా నీ బాటలొద్దు, ఏమొద్దు, నువ్వు నన్ను తిట్టుకుంటుంటే అదే చాలు నాకు.
లే, థు. రేపు నుంచి నీ ఎట్లా నా కొడుకు దగ్గరికి రాను.
తాగినంతసేపు తాగేది, ఇదిగో నన్ను ఇట్లా అనేది.
ఎట్లా నా కొడుకు ఇంటికాడికి వచ్చింది, అది నా తప్పురా. లే, రేపటి నుంచి వస్తే నీ ఇంటికాడికి నీ వాకిలు దాటినా మస్తాన్ గాడు ఉన్నాడని అడిగినా నన్ను అడుగులే. రేపటి నుంచి ఫు, వచ్చేదే లేదు, పోరా నా కొడుకు పో.
ఏంది మనిషి నా ఇంటికి వచ్చి నా మందు తాగి నన్ను కొట్టి నన్ను నానా మాటలని పోయినాడు.
మీకు తాగాలనిపిస్తే ఒకరే కూర్చొని మీ ఇంట్లో మనశ్శాంతిగా తాగండి.
ఇంకోరిని మాత్రం ఇట్లా వాళ్ళని అస్సలు పిలుచుకోవద్దండి, మీకు పుణ్యం ఉంటుంది. మన ఇంట్లో మన మందు తాగి పక్కన వాళ్ళతో దెబ్బలు తినాల్సి వస్తుంది, అనిపించుకోవాల్సి వస్తుంది ఎన్నెన్నో మాటలు. ప్లీజ్ అనిపించుకోవద్దండి. మందు తాగితే మనశ్శాంతి తాగండి. ఇదిగో ఇప్పుడు నేను రాజు, నా ఇంటికి నేను రాజు, నా మందు నేను తాగుతా, నన్ను ఎవడు మాట్లాడించేవాడు లేడు, అంతే. ఇది ఇట్లా బతకండి అంతే.